మరో 2 గంటల్లో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక భేటీ జరగనుంది. విభజన అంశాల వివాదాల పరిష్కారమే లక్ష్యంగా 6 గంటలకు ప్రజాభవన్ వేదికగా రేవంత్ రెడ్డి, చంద్రబాబు సమావేశం కానున్నారు. సుమారు 2 గంటలు జరిగే ఈ సమావేశంలో దాదాపు 15 అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రశాంత్, కాసేపట్లో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరగనుంది. హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా ఈ సమావేశం జరుగుతుంది. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు పూర్తయింది. అయితే ఇప్పటికీ అనేక అంశాలు, విభజనకు సంబంధించిన అనేక అంశాలు పెండింగ్లో ఉన్నాయి. వాటన్నింటినీ సామరస్యంగా చర్చించి పరిష్కరించుకోవాలనేది ప్రధానంగా ఈ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం. దానికి సంబంధించి ఇప్పటికే ప్రజాభవన్లో ప్రధానమైన ఏర్పాట్లన్నీ కూడా చేశారు. AP తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు సత్యప్రసాద్, జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ ఈ సమావేశంలో పాల్గొననున్నారు. అదేవిధంగా తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సిఎస్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, ఇతర ఉన్నతాధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొననున్నారు. మొత్తం మీద ఇందులో ప్రధానమైన అంశాలు ముఖ్యంగా ఒక 15 అంశాలపైన చర్చించాలని రెండు రాష్ట్రాలు భావిస్తున్నాయి. ముఖ్యంగా విభజన చట్టంలోని 9వ షెడ్యూలు, 10వ షెడ్యూల్కు సంబంధించి అనేక చిక్కుముళ్ళు ఇప్పటికే ఉన్నాయి. గతంలో సుమారు 30 సమావేశాలు జరిగాయి అధికారుల స్థాయిలో, వివిధ హోదాల్లో. అయితే అయినప్పటికీ ఇంకా పరిష్కారం కాలేదు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల లేఖ రాశారు. సామరస్యంగా పరిష్కరించుకుందామనే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సానుకూలంగా స్పందించి అంగీకరించారు. చర్చలతో సమస్యలు పరిష్కరించుకోవాలని భావిస్తున్నారు. ముఖ్యంగా 9వ షెడ్యూల్లోని 23 అంశాలు, 23 కార్పొరేషన్లు, ఆర్టీసీ, అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక సంఘం, వీటికి తదితర 23 సంస్థలపై ఇంకా దీనికి సంబంధించిన కొంచెం వివాదాలు, విభేదాలున్నాయి. వీటిపైన రెండు రాష్ట్రాల మధ్య వేర్వేరు అభిప్రాయాలు ఉన్నాయి. ముఖ్యంగా హెడ్ క్వార్టర్ అనే పదంలో అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని భవనాలు, అంటే ఆ కార్పొరేషన్కు సంబంధించిన ఆస్తులన్నీ హెడ్ క్వార్టర్ కిందనే వస్తుందని ఆంధ్రప్రదేశ్ చెప్తుంది. అయితే కేవలం ప్రధాన కార్యాలయం మాత్రమే హెడ్ క్వార్టర్గా పరిగణించాలని తెలంగాణ చెప్తుంది. ఇలాంటి అనేక వివాదాలు కూడా 9వ షెడ్యూల్కి సంబంధించి ఉన్నాయి. అదేవిధంగా 10వ షెడ్యూల్కి సంబంధించి Telugu academy, Telangana Telugu university, Ambedkar university వీటికి సంబంధించి సేవలకు సంబంధించి కూడా 30 రకాలకు సంబంధించిన అంశాలపైన కూడా ఇప్పటికీ వివాదాలు ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఈరోజు చర్చల్లో ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకా విద్యుత్ బకాయిలు సుమారు 24,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ చెల్లించాల్సి ఉందని తెలంగాణ వాదిస్తుంది. అంతే తమకు 7,000 కోట్లు రావాల్సి ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ వాదిస్తుంది. అయితే తెలంగాణ మాత్రం ఒకవేళ తాము చెల్లించాల్సింది ఏమైనా ఉన్నట్లయితే చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాం, ఆ 24 కోట్లు మాత్రం చెల్లించాలని ఈరోజు తెలంగాణ ప్రధానంగా వాదించే అవకాశం ఉంది. మొత్తం మీద అనేక అంశాలకు కూడా సంబంధించింది. అయితే 10 అంశాల్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైదరాబాద్లో తమకి 3 భవనాలను కొనసాగించాలని కోరాలని భావిస్తుంది. లేక్ వ్యూ అతిథి గృహము, అదేవిధంగా హెర్మిటేజ్ భవనము, అదేవిధంగా మాసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి ప్రస్తుతం AP సిఐడి కార్యాలయ భవనం, ఆ మూడింటిని తమకే కొనసాగించాలని భావిస్తుంది అని కోరాలని భావిస్తుంది. అయితే తెలంగాణ మాత్రం చంద్రబాబు నాయుడుకు గౌరవం కలిగిస్తూనే ఆంధ్రప్రదేశ్తో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగిస్తూ తెలంగాణ ప్రయోజనాలు మాత్రం రాజీ పడేది లేదని తెలంగాణ వాదిస్తూ వస్తుంది. ఒకవేళ తమకు కూడా అంటే తెలంగాణకు సంబంధించి కూడా పలు అంశాలు డిమాండ్ చేయాలని భావిస్తుంది. అదే ఈ రాష్ట్ర విభజన జరిగిన సందర్భంలో 7 భద్రాచలం సమీపంలోని 7 మండలాలు ఆంధ్రప్రదేశ్లో కలిపారు. ఆ 7 మండలాలను తిరిగి తమకు ఇవ్వాలని తెలంగాణ కోరుతుంది. అదేవిధంగా తెలంగాణలో ఓడరేవులు లేవు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఓడరేవుల్లో కూడా తమకు వాటా కావాలని కూడా తెలంగాణ కోరుతుంది. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా సుమారు 40% వాటా ఇవ్వాలి. అదేవిధంగా అక్కడ బోర్డు సభ్యుల్లో కూడా తమకు ప్రాధాన్యం ఇవ్వాలని తెలంగాణ కోరాలి అని భావిస్తుంది. మిగతా అంశాలన్నింటికి సంబంధించి కూడా తెలంగాణ ప్రయోజనాలు కాపాడే విధంగా ముఖ్యంగా అంటే ఆంధ్రప్రదేశ్లో సుమారు 1000 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఆ తీర ప్రాంతంలో కూడా భాగం కావాలని కోరుతుంది. అయితే మొదట గతంలో మాత్రం ఎక్కడి భూభాగాలు అక్కడ ఏ రాష్ట్ర భూభాగాలు ఆ రాష్ట్రానికే చెందుతాయని ఇన్నాళ్ళు వాదిస్తున్నారు. అయితే ఏపీలో హైదరాబాద్లోని ఆస్తుల్లో ఏపీ ప్రభుత్వం ఇక వాటా కోరినట్లయితే తమకు కూడా అక్కడ ఇవ్వాలనేది తెలంగాణ వాదనలా కొనుతుంది. మొత్తం మీద అనేక అంశాలపైన కూడా సామరస్యంగా చర్చించి వాటన్నిటికీ ఒక కొలిక్కి తీసుకురావాలని రెండు ప్రభుత్వాలు ఒక ప్రయత్నం చేస్తున్నాయి. ఇద్దరు ముఖ్యమంత్రులు దీనికి సంబంధించి ఒక అడుగు వేస్తున్నారు. ఈ కాసేపట్లో సమావేశం ప్రారంభం కానుంది. దీనికి సుమారు 2 గంటల పాటు జరిగే సమావేశంలో ఈ సమస్యలన్నింటికీ కూడా కొంత ఒక సానుకూలమైన ఒక స్పందన, ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందని రెండు రాష్ట్రాలు ఆశిస్తున్నాయి. ప్రశాంత్.